ఈరోజు ధ్యానం కొరకు కీర్తన గ్రంథం 103వ సంకీర్తన ధ్యానం చేద్దాం. ఈ కీర్తన భక్తుడైన దావీదు రచించారు. ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే దేవుని మంచితనం గురించి రాయడం జరిగింది. ఈ యొక్క కీర్తన రాయటానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే 8వ వచనాన్ని మనం చదివితే, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు అని కీర్తనకారుడు వర్ణిస్తూ ఉన్నాడు. ఈ దేవుని యొక్క గొప్పతనాన్ని చాటటానికై ఇష్టపడి ఈ కీర్తనను రాయడం జరిగింది. ఈ కీర్తనలో అద్భుతమైనటువంటి దేవుని యొక్క మంచితనాన్ని వివరించడం మనం చూడగలుగుతాం. దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క సహాయము కోరేవారి జీవితాల్లో ప్రభు అనుగ్రహించేటువంటి గొప్ప కార్యాలను బట్టి ఆయనను స్తుతించే, ఆయన్ను ఘనపరిచే అంతరంగంలో నుంచి నిష్కపటమైనటువంటి ఒక ప్రవాహంలాగా వచ్చేస్తున్న ఆ ఆనంద ధ్వనిని వివరించి రాస్తున్నాడు. దేవుణ్ణి ఏ విధంగా స్తుతించాలన్నా ఘనపరచాలన్నా ఈ యొక్క కీర్తనకారుడు యొక్క ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకుంటే మనం కూడా అతనితో ఏకీభవించగలము. అలాగున మనము కూడా ప్రభుని ఘనపరచగలము. అతను అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధమైనటువంటి నామాన్ని సన్నుతించు. అంటే దేవుణ్ణి కీర్తించు, ఆయన పేరుని కీర్తించు. ఎందుకు కీర్తించాలి అని అంటే ఆయన చేసిన కార్యాలను వర్ణిస్తూ ఉన్నాడు ఇక్కడ.
ఆయన చేసిన మేలులు, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని నువ్వు మర్చిపోవద్దు. చాలామంది దేవుడు చేసిన మేలులు మర్చిపోతూ ఉంటారు. దేవుడు చేసిన మేలులు మర్చిపోవడం చాలా పెద్ద తప్పు. ఇది మన ఆనందాన్ని, ఆదరణను కూడా దూరం చేసేస్తుంది. కారణం ఏంటంటే దేవుడు చేసిన మేలులను మర్చిపోయేవారిగా మనం ఎన్నడూ ఉండకూడదు. చాలామంది దేవుడు మేలు చేసే వరకు సహాయాన్ని కోరుతారు. ఆయన మేలు చేసిన తర్వాత ఆయన ఘనపరచరు, మర్చిపోతూ ఉంటారు. మరి రోజున నీ స్వభావము ఎలాగుంది? మేలు చేసిన దేవుణ్ణి మర్చిపోతున్నావా? మనుషులనైతే చాలా మంది మర్చిపోరండి, దేవుణ్ణి మర్చిపోతుంటారు. ఎప్పుడో చిన్న సహాయం చేస్తుంటే కనిపించినప్పుడల్లా ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకొని, ఇదిగో మీరు ఆ రోజున ఇలాగ సహాయం చేశారు అని అంటారు. లేదు, ఇతరులతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తి తారసపడితే, ఇదిగో పలానా టైంలో వీళ్ళు నన్ను ఎంతో ఆదుకున్నారు, ఎంతో సహాయం చేశారని మనుషుల గురించి చెప్తారు. కానీ ఎన్నడైనా దేవుడు నీకు చేసిన మేలును బట్టి, ఉపకారములను బట్టి ఆయన్ను ఘనపరచడం కానీ, 10 మందితోనూ ఆయన చేసిన కార్యాలను చెప్పడం కానీ చేసేవా? మేలు పొందడమే కాదు, మేలు చేసిన దేవుణ్ణి మరొక ఘనపరుస్తూ ఇతరుల దగ్గర ప్రభు గొప్పతనాన్ని చాటగలిగిన మనసు ఉండాలి. ఈ రోజున అట్టి స్వభావాన్ని చాలా మంది కోల్పోతున్నారు. ఇక్కడ అంటున్నాడు ఆయన, ఆయన నా దోషములన్నింటినీ క్షమించాడు. అంటే నా పాపాలన్నీ క్షమించాడు, నా రోగాలన్నింటినీ పూర్తిగా బాగు చేశాడు. దావీదు తనలో స్తుతి వెల్లడవుతోంది. దేవుని పట్ల, దేవుడు తన పట్ల చూపించిన ప్రేమను బట్టి, కృపను బట్టి అతను ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఒక ఐదు విషయాలు అతను మాట్లాడుతున్నాడు. ఏంటి అని అంటే, దేవుడు క్షమిస్తాడు, బాగు చేస్తాడు, విమోచిస్తాడు, కిరీటమిస్తాడు, తృప్తిని అనుగ్రహిస్తాడు. ఇవి తన జీవితంలో అనుగ్రహించిన వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం కూడా ఈ విషయాలను తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనల్ని కూడా క్షమించాడు కదా, మనల్ని కూడా బాగు చేశాడు కదా.
మనకు కూడా విడుదలిచ్చాడు కదా, విమోచించాడు కదా, మనకు కూడా కిరీటం అంటే గౌరవం ఇచ్చాడు కదా, మనకు కూడా తృప్తిని అనుగ్రహిస్తున్నాడు కదా. మరి ఇన్ని కార్యాలు చేస్తున్న దేవుణ్ణి మరి ఘనపరచగలుగుతున్నావా నువ్వు? మనము ప్రభు యొక్క క్షమాపణ పొందుకున్నామనంటే దీవెనలకు పునాది వేసుకున్నాము అర్థం. కారణం ఏంటంటే ప్రభు దగ్గర మనం క్షమాపణ దొరికేసింది, మనకి పొందుకున్నాం. అయితే దీవెనలు రావటానికి ప్రారంభించబడుతుంది. ఇంకా క్షమించబడలేదా అంటే దేవుని యొక్క సన్నిధానం నుంచి రావాల్సిన వాటిని దూరంగానే ఉంచుకుంటున్నావు. మనకు ఆరోగ్యం కానీ, సిరి సంపదలు కానీ, బలం కానీ, మనకు కోరికలు తీరడం కానీ కొద్ది కాలమే ఉంటది. కానీ దేవుని యొక్క శాశ్వతమైన కృప ఎన్నడూ మనల్ని విడిచిపెట్టదు. అందుకే మనం ఎన్నడూ ఏం చేయాలనంటే ఆయన చేసిన మేలులను, కార్యాలను మర్చిపోవద్దు. ఆయన అంటున్నాడు, నా సంకటములను కుదిర్చాడు, అంటే నా రోగాలన్నింటినీ బాగు చేశాడు. సమాధి నుండి నన్ను, నా ప్రాణాన్ని విమోచించాడు. అంటే నాశనమైపోవలసిన నన్ను, గోతులోకి వెళ్ళిపోయిన నన్ను విడుదల చేశాడు. ఆయన కరుణా కటాక్షములను కిరీటంగా ధరింపచేశాడు. అంటే ఆయన అనుగ్రహమును, వాత్సల్యమును కిరీటంగా పెట్టాడు. ఈ లోకంలో కొంతమంది కొన్ని సందర్భాల్లో కిరీటాలు పొందుతూ ఉంటారు. కానీ ప్రభు ఇచ్చే కిరీటము అటువంటిది కాదు. వాటన్నిటికీ మించిన శ్రేష్టమైన కిరీటాన్ని దేవుడు ఇవ్వగలడు, ఇస్తాడు. ఇంకా అంటున్నాడు, ఆయన పక్షిరాజు యవనములాగా నా యవనాన్ని మార్చేశాడు, కొత్తగా చేశాడు, మేలు చేత నన్ను తృప్తిపరిచాడు. మన దేవుడు తృప్తిపరిచేవాడు. నువ్వు ఏ విషయంలోనైతే తృప్తి లేదని బాధపడుతున్నావో, మేలు జరగడం కోసం ఆశపడుతున్నావో, ఆయన తప్పక నిన్ను తృప్తిపరుస్తాడు, మేలు చేత తృప్తిపరుస్తాడు. ఆయన మోషేకు తన కార్యాలను తెలియచేశాడు. ఆయన్ను అడిగాడు మోషే, దేవా నీ కార్యాలను నాకు చూపించు, నాకు తెలియచేయి అని ప్రభుని అడిగాడు.
నిర్గమకాండం 33వ అధ్యాయము 13వ వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది. అయ్యా, నిన్ను తెలుసుకునేలాగా చెయ్యి, నీ మార్గాన్ని నాకు కనబరుచు అని ప్రార్థన చేస్తున్నాడు మోషే. దేవుడు మోషేకు తన మార్గాలను చెప్పాడు. అదే మాటను దావీదు కూడా గుర్తు చేసుకుంటున్నాడు. ఈరోజు దేవుని మార్గాన్ని విడిచి వక్ర మార్గంలో వెళ్ళిపోతున్న వారులారా, సరైన దేవుని మార్గంలో ఉండకుండా భక్తిని విడిచిపెట్టి బ్రతుకుతున్న వారులారా, మోషే అంత గొప్ప భక్తుడే, ప్రభువా నీ మార్గంలో నేను వెళ్ళాలంటే నాకు తెలియాలయ్యా అని ప్రభుని వేడుకున్నాడు. మరి నువ్వు దేవుణ్ణి తెలుసుకోవటానికి, మరింత దగ్గరగా దేవుడికి అవటానికి నువ్వు ఎప్పుడైనా ఆయన వేడుకున్నావా? ఇటు ప్రశ్న నీ హృదయంలో కలిగిందా? ఆయన మనకి ఎంత కృప చూపించాడు అని అంటే, మనతో ఆయన గొడవాడలేదు, క్షమాపణ అనుగ్రహించాడు. మన మీద ప్రతీకారం తీర్చుకోలేదు, మన దోషములు బట్టి మనకి శిక్ష ఇవ్వలేదు. ఆయన మనకు బదులుగా ఆయనే శిక్ష భరించి మన ఎడల ఆయన కృప అత్యధికంగా కుమ్మరించాడు. అందుకే అంటున్నాడు, ఆకాశం కంటే భూమి ఎంత ఉన్నతంగా ఉందో ఆయన యందు భయము భక్తి కలవారి ఎడల ఆయన కృప అంత అత్యధికంగా ఉంది. అంటే ఆయన కృప ఎంత అపరిమితంగా నీ మీద నా మీద చూపిస్తున్నాడు గుర్తు చేసుకోండి. చాలా మంది అనుకుంటారు దేవుడు నన్ను పట్టించుకోలేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడని మాట్లాడుతూ ఉంటారు. మర్చిపోయేవాడైతే ఎందుకు ఇలా చెప్తున్నాడు? పరమటికి తూర్పుకి ఎంత దూరం అంటే ఎప్పుడు కలుసుకోవయి. అలాగున మన పాపాలని అతిక్రమాల్ని దూరపరిచి ఉన్నాడట. తన బిడ్డల పట్ల జాలిపడే వ్యక్తిలాగా దేవుడు తన పట్ల భయము భక్తి ఎవరైతే కలిగి ఉంటారో వారి మీద ఆయన జాలి పడతాడు. మన పట్ల దేవుడు జాలి చూపిస్తున్నాడు, మన పరిస్థితిని బట్టి కనికరిస్తున్నాడు, మనకి సహాయం చేస్తున్నాడు. అనేక పర్యాయాలు ఆయన కోపం రేపిన ప్రభు క్షమించు అని అంటే మరలా క్షమిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే మనల్ని ఎలాగ నిర్మించాడో ఆయనకి తెలుసట. అంటే చేతితో మనల్ని చేశాడు, నేల మట్టిని తీసుకున్నాడు, మనల్ని జీవంతో నింపాడు. మనల్ని ఎలా చేశాడో ఆయనకి బాగా తెలుసు కనుక మన పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు అపవిత్రతను బట్టి ఆయన మనల్ని శిక్షించక మనల్ని క్షమించే దేవుడుగా ఉన్నాడు. ఈ రోజున నువ్వు తెలిసింది ఏంటి అని అంటే, దేవుని ప్రేమను పొందుతూ ఆయన కృపలో వర్ధిల్లుతూ ఆయనకు మరింత దగ్గరగా బ్రతకటానికి నీ హృదయాన్ని దేవునికి అప్పగిస్తే ఎంత బాగుంటుంది.
ఆయన అంటున్నాడు, మనుషులకి ఆయుష్కాలము ఎలాగుందో నాకు తెలుసు అంటున్నాడు. ఎలాగుంది? గడ్డిలాగుందంట. కోసేసిన వెంటనే వాడిపోతుంది. పువ్వులాగుందట, ఉదయం బాగానే అందంగా కనపడుతుంది, సాయంత్రానికి వాడిపోతుంది. అలాగుందట మన యొక్క బ్రతుకు. అందుకే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన నీతిని మనకు అనుగ్రహిస్తున్నాడే తప్ప, ఆయన కృపను అనుగ్రహిస్తున్నాడే తప్ప శిక్ష అనుగ్రహించటం లేదు. మనకు బదులుగా ఆయన శిక్షించబడ్డాడు. ఎందుకంటే అందుకే ఈ రోజున అంత గొప్ప ప్రేమ చూపిస్తున్న దేవునికి నువ్వెంత కృతజ్ఞత స్తుతిని చెల్లిస్తున్నావు. అందుకని కీర్తనకారుడు అన్నాడు కదా, నా ప్రాణమా నా అంతరంగమా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువద్దు. ఓ భక్తుడు అంటున్నాడు, ఆయన చేసిన ఉప్పు కారాలలో దేని మరువకండి అంటున్నాడు. ఉప్పు కారాలలో నట దేన్ని మరగకూడదట. ఎందుకు మరగకూడదు? వంట చేసేటప్పుడు ఉప్పు కానీ కారం కానీ వేయకపోతే రుచి ఉండదంట. అలాగే నీ జీవితంలో ఆయన చేసిన మేలులను మర్చిపోతే నీ బతుకు రుచిగా ఉండదు, నీ బ్రతుకు మధురంగా ఉండదు. అందుకనే ఆయన చేసిన కార్యాలను ఎప్పుడు తలంచుచు దావీదు వలె స్తుతించే గుణాన్ని కలిగి ఉండాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. ఆయన సమస్తాన్ని ఏలువాడై సమస్తాన్ని మీద అధికారి అయి ఉన్నాడు. అందుకే ఆయన అధికారానికి మనం లోబడగలిగితే ఆయన బలమైన కార్యాలు మన జీవితంలో చేయడం చూడగలుగుతాం. ఇక మీదట ఆయన చేసిన మేలులను మరచిపోక నిత్యము ప్రభుని స్తుతించి ఘనపరిచేవారుగా ఉండాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. చాలామంది దేవుడి దగ్గర నుంచి మేలు పొందుకోవడమే తెలుసు, కానీ దానికి తగిన కృతజ్ఞత చెప్పడము తెలియటం లేదు. మనుషులు చేసిన మేలుకైతే వందనాలు చెప్తున్నారు, కానీ దేవుడు చేసిన కార్యాలను బట్టి ప్రభుని ఘనపరచలేకపోతున్నారు. ఒక మాట మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, శ్రమ దినాలలో తప్ప మీ ఇంటి దగ్గర ఎప్పుడైనా కృతజ్ఞత ప్రార్థన పెట్టారా? సంవత్సరంలో ఒక పర్యాయమైన ప్రార్థన పెట్టి దేవుడు మమ్మలను మా కుటుంబాలని కాపాడారు అని కృతజ్ఞతలు తెలియచేశారా?
ఒకవేళ అలాగ చేయకపోతే సంవత్సరం అంతా కాపాడిన దేవుణ్ణి బట్టి కృతజ్ఞతలు చెప్పుటకు సంఘాన్ని, దైవజనులను పిలిచి తప్పక ఇంటి దగ్గర ప్రభుని గణపరిచే కార్యాన్ని ఏర్పాటు చేసుకో. మేము ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ప్రార్థన ఏర్పాటు చేసుకుంటాం, దైవజనులు పిలుస్తాం, సంఘాలను పిలుస్తాం. ఎందుకంటే సంవత్సరం కాపాడాడు దేవుడు, పోషించాడు, ప్రతి ఒక్కరు తీర్చాడు, పిల్లలు చదువులో తోడుగున్నాడు, ప్రయాణాల్లో తోడుగున్నాడు, అన్ని విషయాల్లో ఆయన ఎంతో క్షేమం ఇచ్చాడు. ఆయన గణపరచకపోతే ఎలాగునా? ఆయన మర్చిపోతే ఎలాగునా? ఒక పర్యాయమే కాదు, ఇంకా ఎక్కువ సార్లే మేము ప్రభుని గణపరుస్తూ ఉంటాం. ఎందుకు ఈ మాటలు మీతో చెప్తున్నానంటే, మనం ప్రభుని గణపరచగలిగితే మరొక మేలు కొరకు మనల్ని ప్రభు సంసిద్ధపరిచేసాడని అర్థం. మరొక మేలు కొరకు మనం సిద్ధపరచబడ్డాము అని, సిద్ధపడుతున్నాము అని అర్థం. అందుకే ప్రభు చేసిన కార్యాలను ఎన్నడూ మర్చిపోకండి. ఒక ఏమన్నా స్పెషల్ చేయలేదు, దేవుడు ఏం మేలు చేయలేదంటే బ్రతుకున్నావు సంవత్సరం కాలం, అందుని బట్టి అయినా ప్రభుకి కృతజ్ఞతలు చెప్పాలి. అట్టి మనసు కలిగి ఇక మీదట ప్రభు సన్నిధిలో సాగగలిగితే మరింత మేలులు ప్రభు దగ్గర నుంచి పొందుకోగలుగుతారు. కీర్తనకారుని యొక్క ఉద్దేశాన్ని మరింత గమనిద్దాం. దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ప్రణాళికలు ప్రకారంగా ప్రవర్తించటానికి వాటిని మనసులో ఉంచుకొని ఇతరులకు దేవుని యొక్క నీతి న్యాయాలు, దేవుని యొక్క గొప్పతనాలు తెలియచేసేవారిగా ఉండడానికి సిద్ధపడాలి. ఆయన పట్ల ఎవరైతే భయం కలిగి భక్తి కలిగి బ్రతుకుతారో వారికి ఎన్నో మేలులు చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన అనుగ్రహము శాశ్వత కాలము అనుగ్రహిస్తాడు. ఆయనకు లోబడేవారు, ఆయన గౌరవించేవారు, ఆయనకి విధేయత చూపించేవాళ్ళు ఆయన ఇచ్చే దీవెనలకు పొందుకోవటానికి ఎప్పుడూ సిద్ధమైపోయిన వారే. లేదా నువ్వు ఎదురు చూడడం ఆయన పట్ల భయభక్తులు లేకుండా ఉండి ఉపయోగం ఏమీ లేదు.
గమనించగలుగుతున్నారు ఈ మాటలు? అందుకని ఇలాగ అంటున్నాడు, దేవుణ్ణి మాటలను శిరస వహించి ఆయన మాటల ప్రకారంగా బ్రతికే దూతలారా, బలమైన వారులారా, మీరు ప్రభుని కీర్తించండి, ఘనపరచండి. ఆయన సైన్యంతో చెప్తున్నాడు, ప్రభుని ఘనపరచండి. ఆయన సేవకులతో చెప్తున్నాడు, ఆయన ఘనపరచండి. ఎవరు ప్రభుని ఘనపరచాలి? బాలురు, యవనులు, కన్యలు, వృద్ధులు అందరూ ప్రభుని ఘనపరచాలి. ఆకాశవాసులు అంటే దేవదూతలు ప్రభుని ఘనపరచాలి. భూమి మీద ఉన్న ప్రజలందరూ ప్రభుని ఘనపరచాలి. నిత్యము ప్రభుని ఘనపరచాలి. ఆయన పరిపాలనలో ఉండుట కొరకై, ఆయన రాజ్యంలో హక్కుదారుడుగా బ్రతుకుట కొరకు, ఆయన చేసిన మేలును బట్టి ఆయనకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎప్పుడైతే సాగిపోయావో నిత్య పరిపాలనలో నీవు కూడా ఉండగలిగిన వ్యక్తిగా ఉంటావు. ఆయన చేసిన మేలును బట్టి నువ్వు ఘనపరచగలిగితే ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో మేలులు ప్రభు నీ జీవితంలో చేయటానికి సంసిద్ధమైపోయి ఉన్నారు. కనుక చేసిన మేలును మరువక ఇక మీదటి నుంచి అయినా ప్రభుని ఘనపరచుచు ఆయన సన్నిధానంలో సాగిపోయే వ్యక్తిగా ఉండాలి. అలాగే ఎప్పుడైతే ఉండగలుగుతావో, అపోస్తులైన పౌలు గారు చెప్తారు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 14వ వచనంలో, కృతజ్ఞతలు తెలియచేయటందు విస్తరించాలి అని. ఆయన కృతజ్ఞతలు చెప్పడంలోనట విస్తరించాలి అట. అలా ఆగిపోకూడదు, ఎక్కువ చెప్తూ ఉండాలి. అంటే ఎక్కువ చెప్పాలంటే ముందు చేసిన వాటికే కృతజ్ఞత చెప్పకపోతే ఇంకెలాగ ఎక్కువగా చెప్పగలుగుతాం? ఈ రోజు నుంచి ఆయన చేసిన ప్రతి మేలును, ప్రతి కార్యమును బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉండండి. ప్రభు దగ్గర నుంచి మరిన్ని మేలులు పొందుకోవడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసేసుకోండి. కనుక ఆ దావీదు యొక్క అనుభవాన్ని నీవును కలిగి ఆయన కృపలో వర్ధిల్లాలని, అనేక మేలుల చేత నీ హృదయమును తృప్తిపరుచుకొని ఆయన కృపలో నడిపించబడాలని దేవుని సేవకుడిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్.